పిల్లలు, ఒకటవ పాఠం అభినందన, కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ వీడియోలో ఈరోజు మనం బొమ్మను చూడండి, ఆలోచించండి, మాట్లాడండి గురించి చర్చించుకుందాం. ఇక్కడ మీకు ఒక బొమ్మ కనిపిస్తుంది కదా, ఆ బొమ్మలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయమ్మా? కొందరు పిల్లలు సైనిక దినోత్సవము అని చూపిస్తున్నారు. తర్వాత సైనికులకు వందనం, జై జవాన్, వీరులకు వందనము, కిందనేమో సైనిక శ్రేయోభిలాషి అని ఉంది. అయితే ఈ బొమ్మకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మనం ఇప్పుడు చూద్దాం. ప్రశ్నలు: పై బొమ్మలో ఏం జరుగుతున్నది? ఇందాక మనము ఒక బొమ్మ చూసాం కదా, ఆ బొమ్మలో ఏం జరుగుతున్నదమ్మా? ఏం జరుగుతున్నది అంటే సైనిక దినోత్సవము జరుగుతున్నది. పిల్లలు ఏమని నినాదాలు ఇస్తున్నారు? నినాదాలు అంటే స్లోగన్స్. మనం ఇందాక బొమ్మ చూసినప్పుడు నాలుగైదు నినాదాలు చెప్పుకున్నాము. ఏంటవి? జై జవాన్, సైనికులకు వందనం, వీరులకు వందనం అని చూసాం కదా. జై జవాన్ అని ఎందుకంటున్నారు? జై జవాన్ అంటే జవాన్కి జై కొడుతున్నారు. జవాను గొప్పవాడు కదా, మన దేశాన్ని నిరంతరము ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు, అందుకని జవాన్ గొప్పవాడు అని జై జవాన్ అని చెప్పడం జరిగింది. జవాను దేశానికి సేవ చేస్తాడు కదా, ఇతని వలె దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు? జవాను దేశానికి సేవ చేస్తాడు కదా, మన దేశాన్ని కాపాడుతాడు కదా, ఇతని వలె దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు? మన జవాన్ లాగా దేశాన్ని ఎవరు కాపాడుతున్నారు అంటే డాక్టర్లు. దేశంలో ఉండే ప్రజల యొక్క ప్రాణాలు కాపాడే వాళ్ళు డాక్టర్లు. తర్వాత పోలీసులు మన సమాజాన్ని కాపాడుతూ ఉంటారు. సమాజాన్ని పాడు చేసేందుకు కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు కదా, వాళ్ళని అడ్డుకుంటారు. ఈ రకంగా దేశానికి వాళ్ళు సేవ చేస్తారన్నమాట. ఈ విధంగా ఉపాధ్యాయులు కూడా దేశానికి సేవ చేస్తారు. మంచి భావి భారత విద్యార్థులను దేశానికి అందిస్తారన్నమాట.
పాఠం నేపథ్యం ఉద్దేశం. ఈ దేశం బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వారిలో ముందుండేది రైతులు, సైనికులు. వారిని స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఏమంటున్నాడమ్మా? ఈ దేశం బాగోగులు కోరుతూ. ఈ దేశం అంటే ఇక్కడ ఏ దేశము? మన దేశం, భారతదేశం. భారతదేశం యొక్క బాగోగులు కోరుతూ. మా బాగోగులు అంటే మంచి అనే అర్థం. మనం ఎదుటివారి బాగోగులు కోరుకుంటాం కదా మనం ఎప్పుడు కూడా, ఆ రకంగా బాగోగులు అంటే మంచి అని అర్థం. కాబట్టి ఈ దేశం యొక్క మంచిని కోరుతూ అందుకోసం నిరంతరం, నిరంతరం అంటే ఎల్లప్పుడూ అమ్మ, ఇరవై నాలుగు గంటలు శ్రమించడము అంటే కష్టపడ్డం. మన దేశం యొక్క మంచిని కోరుతూ నిరంతరం శ్రమించే కర్మవీరులు. కర్మవీరులు అంటే దేశం కోసం కష్టపడి పనిచేసేవాళ్ళు ఎందరో ఉన్నారంట. కానీ అట్లాంటి వారిలో అంటే దేశం కోసం కష్టపడి పనిచేసే వారిలో ముందుండేదైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు రైతులు, తర్వాత సైనికులు. అయితే వారిని స్మరించుకుంటూ, స్మరించుకోవడము అంటే గుర్తు చేసుకోవడం, వారి యొక్క గొప్పదనాన్ని, వారు చేసినటువంటి దేశ సేవను గుర్తు చేసుకో గుర్తు చేసుకుని వారి యొక్క శ్రమను, గొప్పతనాన్ని తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము అని చెప్పేసి కవి చెప్పడం జరిగింది.
పాఠ్య భాగ వివరాలు అంటే ఏంటో ముందుగా మనం తెలుసుకోవాలి. అసలు ఈ పాఠ్య భాగం అనేది దేనికి సంబంధించింది అని అర్థం. వివరాలు అంటే ఇన్ఫర్మేషన్ అమ్మా. అయితే ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. అయితే ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. అమ్మ గేయ ప్రక్రియ అంటే అది ఒక పాటకు సంబంధించింది అని అర్థం వస్తుందమ్మా. గేయం అంటే ఒక పాట అన్నమాట. అయితే గేయం అనేది పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించినటువంటి స్వరభారతి అనే గేయ సంకలనం నుంచి తీసుకోబడింది. స్వరభారతి ఆయన రచించినటువంటి ఎన్నో రచనల్లో స్వరభారతి ఒకటి. అయితే ఈ స్వరభారతి అనే పుస్తకం నుంచి ఈ పాఠ్యభాగం అనేది తీసుకోవడం జరిగిందనమాట. కవి పరిచయం గురించి అంటే ఏంటో ముందు తెలుసుకోవాలి కదా, చూద్దాం. కవి అంటే పాఠాన్ని రచించినటువంటి కవి. పరిచయం అంటే మనం ఆ కవిని పరిచయం చేసుకోవడం, అంటే ఆ కవి గురించి తెలుసుకోవడం.
మీరు గమనించవచ్చు, పక్కన కవి పరిచయంలో మనకు ఒక చిత్రం కనిపిస్తుంది, అంటే ఫోటో. ఆ ఫోటో ఈ పాఠాన్ని రచించినటువంటి కవి శేషం లక్ష్మీనారాయణాచార్య గారిది. ఆయన ఎప్పుడు పుట్టాడు? పదిహేను నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో పుట్టాడు. చనిపోయింది ఎప్పుడు? పదిహేడు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చనిపోవడం జరిగింది. మనం ఇప్పుడు కవి పరిచయంలోకి వెళ్దాం. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూర్. తల్లి కనకమ్మ, తండ్రి నరహరిస్వామి. వీరిద్దరికీ జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. టీవీ, రేడియోల్లో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రచించడంలో ఈయనది అందవేసిన చెయ్యి, అంటే రాయడంలో ఈయనది అందవేసిన చెయ్యి అని అర్థం. అయితే కవి పరిచయము వివరణ చూద్దాం ఒకసారి. మన పాఠాన్ని రచించినటువంటి శేషం లక్ష్మీనారాయణాచార్య గారి సొంత ఊరు ఏంటంటే కరీంనగర్ జిల్లా. ఆ జిల్లాలోని నగునూర్ అనే ఒక ప్రాంతం అన్నమాట. అయితే ఈయన తల్లి కనకమ్మ, తండ్రి నరహరిస్వామి. ఈయన చాలా కాలము రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు, అంటే తెలుగు టీచర్గా పనిచేశాడమ్మా. ఇంకా ఈయన ఎలాంటి రచనలు చేశాడంటే పద్యాలు ఎన్నో రచించాడు, వచనాలు అంటే గద్య భాగం అని చెప్పుకోవచ్చమ్మా, అలాంటి గేయాలు, కవితలు ఆయన రచించడం జరిగింది. అవి వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి, అంటే మామూలుగా పేపర్లో ప్రింట్ అయ్యాయి అన్నమాట. టీవీల్లోనూ రేడియోలోనూ ప్రసారమయ్యాయి, అంటే వచ్చాయి అన్నమాట. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. అనేక మంది అంటే చాలామంది అని అర్థం వస్తుంది. శ్రోతలు అంటే వినేవాళ్ళు అన్నమాట. ఈయన రాసిన విమర్శన వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రిక. అంటే దక్షిణ భారతం అంటే మనది సౌత్ ఇండియా అమ్మా. సో ఈ సౌత్ ఇండియాలో హిందీ గురించి ప్రచారం చేసేవారు సభలు నిర్వహిస్తున్నప్పుడు వారికి స్రవంతి అనే ఒక పత్రిక ఉంది. ఆ పత్రికలో మన కవి రచించినటువంటి ఈ విమర్శన వ్యాసాలు ప్రచురించబడ్డాయి, అంటే ప్రింట్ అయ్యాయి. తర్వాత లలిత మనోహరమైన దైవభక్తి, అంటే దైవభక్తి చాలా ఎక్కువ అనమాట మన కవికి. తర్వాత దేశభక్తి, దేశం పైన కూడా భక్తి చాలా ఎక్కువ. అందువల్ల ఈయన గేయాలను రాయడంలో అందవేసిన చెయ్యి, అందవేసిన చెయ్యి అంటే చాలా బాగా రాయగలగడం అనే అర్థం వస్తుంది. ప్రవేశిక, ప్రవేశిక అంటే ప్రవేశించడము అనే అర్థం వస్తుంది. మరి ప్రవేశిక అసలు ఏంటి చూద్దాం. దేశానికి వెన్నుముక రైతు, దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి, దేశానికి రక్షణ ఉండదు. ఇక్కడ ఏమంటున్నాడమ్మా, దేశానికి వెన్నుముక రైతు అంటే మన శరీరంలో వెన్నుముక అనేది అతి ముఖ్యమైన అవయవం. వెన్నుముక లేకపోతే మనము నిలబడలేము. కాబట్టి దేశాన్ని నిలబెట్టాలి, దేశాన్ని బతికించాలంటే రైతు అనేవాడు చాలా ముఖ్యం. అందుకే దేశానికి వెన్నుముక రైతు అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే దేశం మొత్తానికి తిండి పెట్టి దేశాన్ని బతికించేవాడు రైతు, అందుకే అలా చెప్పడం జరిగింది. మరి దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. నిజమే కదా. మన కన్నుంది, కన్నుపై రెప్పుంది. రెప్ప అనేది లేకపోతే మన కంట్లో దుమ్ము ధూళి పడి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా దేశానికి సైనికుడు అనేవాడు లేకపోతే శత్రువులందరూ వచ్చి దేశం మీద దాడి చేసి మన దేశాన్ని దోచుకుంటారు. అలా దేశాన్ని కాపాడేవాడు సైనికుడు. దేశ సరిహద్దుల్లో ఉండి తన ప్రాణాలని పణంగా పెట్టి దేశాన్ని కాపాడేవాడు సైనికుడు. అందుకే వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి దొరకదు, దేశానికి రక్షణ ఉండదు అని చెప్పడం జరిగింది. దేశం కోసం వాళ్ళిద్దరూ పడే శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అన్నాడు. దేశం కోసం వాళ్ళిద్దరూ అన్నారు. ఇక్కడ వాళ్ళిద్దరూ అంటే ఎవరా ఇద్దరు? ఒకటి రైతు, రెండు సైనికుడు. వీళ్ళిద్దరి యొక్క శ్రమ, శ్రమ అంటే ఇక్కడ కష్టం అనే అర్థం వస్తుందమ్మా. వర్ణించడము అంటే మాటల్లో చెప్పలేము అనే అర్థం. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి వాళ్ళని గొప్పగా పొగుడుతూ ఏమన్నాడు అంటే జై జవాన్ జై కిసాన్ అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ సైనికుడికి మరియు రైతుకి గొప్పగా జై కొట్టడం అనే అర్థం వస్తుంది.
అదే భావనను ప్రతిబింబింపచేస్తూ రచయిత సరళమైన మాటలతో వారిని ఎట్లా అభినందించాడో ఈ పాఠం చదివి తెలుసుకుందాం. మరి ఇక్కడ అదే భావనను అంటే ఏంటి? ఇక్కడ లాల్ బహదూర్ శాస్త్రి ఏమన్నాడు? జై జవాన్ జై కిసాన్ అంటూ వారిని మెచ్చుకున్నాడు. సో అదే భావన, అదే అదే పొగడ్తను ప్రతిబింబింపజేస్తూ, ప్రతిబింబించడం అంటే కనిపించడం అమ్మ. ఆ రకంగా కనిపించే విధంగా రచయిత సరళమైన మాటలు, సరళమైన మాటలు అంటే సులభంగా మనము చదవగలిగే పలకగలిగే మాటలనే అర్థం. అట్లాంటి మాటలతో వారిని ఎట్లా అభినందించాడో ఈ పాఠం ద్వారా మనము చదివి తెలుసుకుందాం. అభినందించడం అంటే వారిని మెచ్చుకోవడం అనే అర్థం వస్తుందమ్మా.